Praise Lord. ఈ నెల వాగ్దానం కూడా మనం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము మూడు పదిహేడులో, గాలియే కానీ వర్షమే కానీ రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి, ఈ మాటని మా అందరికీ కూడా దీవించండి, దీవెనకరంగా మార్చండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. అవును ప్రియులరా, ఇక్కడ మనం గమనించినట్లయితే రెండవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఆ సందర్భాన్ని మనం గమనించగలిగితే, మరి యూదా, ఇజ్రాయేలు, మరి ముగ్గురు రాజులు ఏడు దినములు వాళ్ళు తిరిగి మరి నీళ్లు లేనప్పుడు వాళ్ళు ఎలీషా యొద్దకు వచ్చి అడిగినప్పుడు ఎలీషా ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, సాధారణంగా లోయ నిండాలి అని అంటే వర్షం రావాలి, గాలి రావాలి. మరి లోయ నింపబడడానికి, నీళ్లతో నింపబడడానికి వర్షమే ఆధారం, గాలియే ఆధారం. కానీ మరి దేవు దేవుని యొక్క మాట ఏం చెప్తుందనంటే, గాలి రాకపోయినా వర్షమే రాకపోయినా ఈ లోయ నీళ్లతో నిండును. అవును ప్రియులారా, దయచేసి ఈ మాటని మనం గమనించినప్పుడు మరి ఆధారమే లేని పరిస్థితుల్లో మనము ఉంటే దేవుడు మనతో మాట్లాడుతున్న, లేదు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, ఒకవేళ నువ్వు అనుకున్నట్టు లేదు నువ్వు కనిపించినట్టు నీకు ఆధారాలు కనపడకపోవచ్చు, రిసోర్సెస్ లేకపోవచ్చు, కానీ ఆధారాన్ని బట్టి దేవుడు కార్యం చేయడు. ఆయనకు ఆశ్చర్యమైన క్రియలను బట్టి మన జీవితంలో అద్భుతం చేస్తాడు. అయితే దీన్ని మనం నమ్మాలి. ఏంటంటే, గాలియే కానీ వర్షమే కానీ రాకపోయినను లోయ నీళ్లతో నిండును. మరి లోయ నీళ్లతో నిండగలిగినప్పుడు మన జీవితాన్ని కూడా ఆయన నింపగలడు. చూడండి, మనము రెండవ రాజులు మూడవ అధ్యాయం పదిహేడు వచనంలో అక్కడ మనం గమనించినట్లయితే, ఎండిన లోయ నీళ్లతో నిండెను, ఎండిన లోయ నీళ్లతో నిండెను. అవును, లోయ ఎండిపోయి ఉంది, అక్కడ అందరికీ నీళ్లు కావాలి. కానీ దేవుడు మరి లోయ నింపబడడానికి ఆధారమైన వర్షము రాకపోయినా గాలి రాకపోయినా మరి ఆ లోయని నీటితో నింపిన దేవుడు. మరి మన జీవితంలో కూడా, మరి నీ జీవితంలో కూడా దయచేసి ఒకవేళ ఎండిన వాతావరణంలో ఉన్నావా, ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఆత్మీయ జీవితం కావచ్చు, లేదా భౌతికపరమైన నీ జీవితం ఏదైనా కావచ్చు, నాకు ఇంకా ఆధారమే లేదు, నేను ఇంకా ఇలాగా మరలా చిగురించడానికి అవకాశం లేదని కృంగిపోతున్నావేమో. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మరి లోయలో వర్షమే లేని, వర్షమే రాకపోయినా లోయని నింపగలిగినప్పుడు మరి నీ స్థితిలో కూడా ఏ ఆధారం లేకపోయినా నీ జీవితాన్ని నింపగలడు, నీ జీవితాన్ని ఆయన మార్చగలడు. ఎందుకంటే రెండవ రాజులు మూడవ అధ్యాయము ఇరవై వచనంలో మరి ఆ ఏ మాట అయితే దైవజనుడు సెలవిచ్చాడో అదే మాట ప్రకారం ఉదయకాలం నైవేద్య సమయమున నీళ్లతో ఆ దేశం నిండిపోయిన.
అవును ప్రియులారా, దేవుని మాట వ్యర్థము కాదు. శూన్యములో సృష్టి కలుగులు చేసిన దేవుడు ఏదో మనకున్న ఆధారాన్ని బట్టి అద్భుతం చేస్తాడని అనుకోవడము అది పొరపాటు. దేవునికి ఆధారాలు అవసరం లేదు. ఆయన ఆధారం లేకనే అద్భుతం చేయగలడు. దయచేసి ఈ మాటని విశ్వసించు. రెండవదిగా మనం గమనించినప్పుడు ఆ వట్టి పాత్రను నూనెతో నింపిన దేవుడు. అక్కడ మొట్టమొదటి మనం గమనిస్తే ఎండిన లోయను నీళ్లతో నింపిన దేవుడు, వట్టి పాత్రను నూనెతో నింపిన దేవుడు. మనకు ఈ సందర్భం బాగా తెలుసు. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటి వచనములో అక్కడ ఒక స్త్రీ ఎలీషా దగ్గరకు వచ్చి, అయ్యా నీ దాసుడు మరి ఆయన చనిపోయాడు, నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, మరి అప్పులు భారం ఎక్కువైపోయింది, మరి వాళ్ళు వచ్చి నా కుమారుని తీసుకెళ్ళి బానిసలుగా పెట్టుకోబోతున్నారు, నాకు సహాయం చేయని ఎలీషాకి మొరపెట్టగలిగినప్పుడు మరి ఎలీషా చెప్తున్నాడు, నీ దగ్గర ఏముందమ్మా అని అంటే, నా దగ్గర ఏమీ లేదయ్యా, ఏమీ లేదు అని చాలా నిష్ఠూరపోతూ ఉంది. ఏమీ లేదు, నిష్ఠూరపోతుంది, ఒక పాత్ర మాత్రమే ఉంది, ఒక నూనె కుండ మాత్రమే ఉంది అని చెప్తుంది. అవును, ఇప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతం చేయడానికి మరి ఆయన ఏమైనా చేయగలడు. కానీ మనము ఏమన్నంటే, నేను ఆఫ్టర్ ఆల్, నా బుద్ధి ఎక్కడ సరిపోద్ది, మా జ్ఞానం ఎక్కడ సరిపోద్ది, ఈ బలం ఎక్కడ సరిపోద్ది, ఈ ధనం ఎక్కడ సరిపోద్ది అని అనుకున్న అన్న కోణంలో మనం ఆలోచిస్తుంటాం. కానీ అక్కడ ఎలీషా అడుగుతున్నాడు, నీ వద్ద ఉన్న పాత్ర ఏంటమ్మా అని అన్నప్పుడు, ఒకే ఒక పాత్ర ఉందయ్యా, మరి ఆ ఒక పాత్రను తీసుకురా అని అంటే, ఆ ఒక పాత్రను తీసుకొచ్చినప్పుడు అంత మాత్రమే కాదమ్మా, నువ్వు వెళ్ళి ఎక్స్ట్రా పాత్రను కూడా పక్కన వెళ్ళి అడిగి తెచ్చుకో అని అన్నప్పుడు మరి అలాగే తెచ్చుకుంటుంది. వట్టి పాత్ర తీసుకొచ్చింది. మరి ఆ వట్టి పాత్ర ఎన్ని పాత్రలు తెచ్చుకున్నదో అన్ని పాత్రలు దేవుడు నూనెతో నింపాడు. మరి ఆ నూనెని అమ్మి మరి అప్పులు తీర్చగలిగింది. అంత మాత్రమే కాదు, తన పోషణ కొరకు అది ప్రయోజనకరంగా మారింది. మరి ఈ దినములో నువ్వు కూడా అప్పుల భారముతో మునిగిపోతున్నావా? ఇక మరణమే నా యొక్క శరణమని కృంగిపోతున్నావా? కానీ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు కృంగిపోవద్దు, నీ దగ్గర ఏముంది చెప్పు, దాన్ని నా చేతికి అప్పగించు, నేను దాన్ని ఆశీర్వదించగలను. వట్టి పాత్రను నూనెతో నింపిన దేవుడు మరి వట్టి పాత్ర అయిన నీ జీవితాన్ని, వట్టి కుటుంబముగా ఉన్న నీ జీవితాన్ని, అనాదిగా ఉన్న నీ పరిస్థితిని ఆయన నింపగలడు. ఆయన నింపగలడు. నీ స్థితిని సమృద్ధిలోకి తీసుకురాగలడు. ఈ వాక్యమును నమ్మి ఆయన స్తుతించు. ప్రభువా, మరి అక్కడ ఎండిన లోయను నీళ్లతో నింపగలిగినది వాస్తవమైతే, వట్టి పాత్రను నూనెతో నింపగలిగినది వాస్తవమైతే, నా జీవితాన్ని కూడా నింపగలవు నాయనా అని యేసుక్రీస్తునందు విశ్వాసముంచు. మూడవదిగా మనం గమనించినప్పుడు వట్టి నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన దేవుడు. ఈ సందర్భాలు మనకు తెలిసిన మాటలే.
కానీ వీటి యందు విశ్వాసం ఉంచి వాటిని ఆనుకోవడమే కాస్త మనం ఆలోచిస్తాం. మరి కనాను వివాహములో జరిగిన సందర్భం మనకు బాగా తెలుసు. మరి ద్రాక్షారసం అయిపోయింది. మరి వాళ్ళ తల్లి వాళ్ళు తల్లి వచ్చి చెప్తుంది ఇలాగన్నప్పుడు, మరి దేవుడిచ్చిన మాట ఏంటంటే మీరు ఆ యొక్క ఆ పాత్రని నీళ్లతో నింపండి అని అన్నాడు. మరి అప్పటికి ద్రాక్షారసం అంతా అయిపోయింది, ఇంపాసిబుల్. ఎందుకంటే ద్రాక్షారసం కావాలంటే మరి ఆ జ్యూస్కి ద్రాక్ష ఆధారం, ద్రాక్ష ఉంటేనే జ్యూస్ చేయగలము. మరి అప్పటికప్పుడే ద్రాక్ష తెచ్చి అప్పటికప్పుడు జ్యూస్ చేయాలంటే చాలా కష్టం. మరి అందరూ వెళ్ళిపోతారేమో. మరి ఇబ్బందికరమైన పరిస్థితి, కష్టకాలమైన పరిస్థితి. మరి అప్పుడు యేసు యొద్దకు ఆ మాట వచ్చినప్పుడు ఆయన అన్న మాట నీళ్లతో నింపండి అన్నాడు. మరి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నీళ్లతో నింపితే ఏం జరుగుతుందని ఒకవేళ వింతగా ఆలోచించవచ్చు, ఏమైనా ఆలోచించవచ్చు. అయితే నీళ్లతో నింపబడిన తర్వాత మనం చదివితే యోహాను సువార్త రెండవ అధ్యాయం పది వచనంలో ఆ నీళ్లతో నింపబడిన అదే పాత్ర మరలా ముంచి ఇవ్వమన్నప్పుడు అది క్రొత్త ద్రాక్షారసం. అసలు ముందిచ్చిన దానికంటే కూడా మరీ రుచిగా ఉందంట. అక్కడున్న వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ మన శక్తి వలన, ఒకవేళ నీ బలము వలన, మీ జ్ఞానం వలన జరిగిన కార్యము అది కొద్దిపాటిదిగా ఉండొచ్చు, లేదు అది ఒక అల్పమైనదిగా ఉండొచ్చు. కానీ అది దేవుని చేతిలోకి వెళ్ళగలిగితే, అది దేవుని యొక్క శక్తిలోనికి వెళ్ళగలిగితే అది అతి మధురముగా మార్చగలడు. మారా అనుభవాన్ని మధురముగా మార్చిన రీతిగా వట్టి నీళ్లను ఒక అద్భుతమైన ద్రాక్షారసంగా మార్చాడు. మరి తాగిన వాళ్ళందరూ కూడా సంతోషపడ్డారు. ఎందుకనంటే అది దేవుని చేత కలుగు చేయబడినది, దేవుని చేత కలుగు చేయబడినది. మరి సృష్టికర్తకి ఏదైనా సాధ్యమే. వట్టి నీళ్లను మరి ద్రాక్షారసంగా మార్చగలిగిన దేవుడు వట్టిని జీవితాన్ని అనేకులకు దీవెనకరంగా మార్చలేడా? ఈ మాట నమ్మించుడు. మరి ఆ లేఖనాలు లేఖనాలుగా ఉండిపోవడం అన్నది దానికి ఉద్దేశం కాదు. ఆ లేఖనాలు మన జీవితంలో నెరవేరాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. మరి నీవు కూడా ఈ దినము ఈ మాట వింటున్నావుగా, మరి నీ జీవితము ఒకవేళ అన్నీ అయిపోయి వట్టి పాత్రలు ఉంటున్నావేమో, అసలు పనికిరాని పాత్ర అనుకుంటున్నావేమో, నో నో నో, దేవుని చేతికి నువ్వు అప్పగించుకోగలిగితే దేవుడు అంటున్నాడు, నిన్ను ఒక మధురమైన పాత్రగా, అనేకులకు ఒక దీవెనకరమైన పాత్రగా నేను మార్చగలను. వట్టి నీళ్లు ద్రాక్షారసముగా మార్చబడగలిగితే, వట్టి పాత్ర నూనెతో నింపబడగలిగితే, ఆ ఎండిన లోయ నీళ్లతో నింపబడగలిగితే, వర్షము రాకయే మరి నీ జీవితము నింపబడదా? నీ జీవితము మార్చబడదా? దయచేసి ఈ మాటని ఆలకించు. చివరిగా మనం గమనించినప్పుడు ఆ మత్తయి సువార్త పదహైదు అధ్యాయం ముప్పై రెండు వచనములో అక్కడ మూడు దినాలు యేసు ప్రభు యొద్ద ఉపవాసం ఉంటూ వాక్యం వింటూ ఉన్నారు. మరి ఈ సందర్భాలను మనకు తెలిసిన సందర్భమే. మూడు దినాలు అయిపోయిన తర్వాత యేసు ప్రభు అంటున్నాడు, మరి వీళ్ళు మూడు దినాలు నా యొద్దనే ఉన్నారు, వీళ్ళ మీద నేను కనికర పడుతున్నాను, వీరికి ఆహారం ఏదైనా ఉంటే పెట్టండి తన శిష్యులతో చెప్పినప్పుడు వాళ్ళు అంటున్నారు, ఇంత గొప్ప సమూహానికి మన దగ్గర అంత భోజనం లేదు, అంత ఆహారం లేదు, అరణ్యంలో మనం ఎక్కడ తేగలము అని అన్నప్పుడు, మరి మీ చేతులు ఏమిదా ఉందయ్యా అని అడిగినప్పుడు ఏడు రొట్టెలు ఉంది, కొన్ని చేపలున్నాయి అన్నారు. ఏడు రొట్టెలు. ఈ ఏడు రొట్టెలు గొప్ప సమూహానికి సరిపోదన్నట్టుగా విచిత్రంగా చూస్తున్నారు. మరి దేవుడు మరి నిశ్చింతగా వాళ్ళందరినీ కూర్చోబెట్టమన్నాడు. ఈ సందర్భం మనకు బాగా తెలుసు. మరి వాటిని ఆశీర్వదించి పంచినప్పుడు గొప్ప సమూహము తిని తృప్తి పొందిన తర్వాత ఏడు రొట్టెలు దేవుని చేతికిస్తే ఏడు గంపలు మిగిలెను అని ఉంది. ఏడు గంపలు మిగిలెను. మరి ముప్పై రెండు ముప్పై ఏడు వచనాలు మనం చదవగలిగితే ఏడు గంపలు మిగిలెను అని రాయబడింది. అవును ప్రియులారా, నీవు అనుకుంటున్నావు నా చేతిలో కొద్దిగానే ఉంది, మరి నా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే, నా జీవితము అంతంత మాత్రమే అని అనుకుంటున్నావు. నో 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 దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? మరి ఆ కొద్ది దాన్ని నా చేతికి అప్పగించు. ఆ కొద్ది జ్ఞానాన్ని, ఆ కొద్ది ఆర్థిక పరిస్థితిని, లేదు కొద్దిగా నీ బలాన్ని, ఏదైనా కావచ్చు, దాన్ని నా చేతికి నువ్వు సమర్పించుకొనగలిగితే దానిని ఆశీర్వదించగలను అంటున్నాడు. అవును ప్రియులారా, మరి దేవుని యొక్క వాగ్దానము మనం చదివిన రీతిగానే గాలియే గాని వర్షమే గాని రాకపోయినను రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును, నీళ్లతో నిండును. మరి ఎండిన లోయను నీళ్లతో నింపిన దేవుడు, వట్టి పాత్రను నూనెతో నింపిన దేవుడు, మరి వట్టి నీళ్లను ద్రాక్ష రసముగా మార్చిన దేవుడు. చివరిగా మనం గమనిస్తే కొద్దిపాటి ఆ మరి కొద్ది రొట్టెలను కొద్ది రొట్టెలను గొప్ప సమూహానికి పంచిన దేవుడు. నీ జీవితం అల్పంగా అనుకోవద్దు, కొద్దిగా అనుకోవద్దు. దేవుడు నిన్ను విస్తరింప చేయగలడు. దీనికి ఆధారాలను ఎత్తుకోవద్దు, దీన్ని బట్టే చేస్తాడు, అదిగో అందును బట్టి కార్యం చేస్తాడు. నో నో నో, దేవుడు ఏమైనా చేయగలడు. దేవునికి ఆధారాలు వనరులు అవసరం లేదు. ఆయన సృష్టికర్త. ఆయన నీ జీవితాన్ని నా జీవితాన్ని మార్చడానికి సర్వశక్తిమంతుడు. మరి ఈ మాట వింటున్న ప్రియమైన బిడ్డలారా, దయచేసి దేవుని మాట యందు లక్ష్యముంచు. మరి ఈ లోయ నీళ్లతో నిండునా? నీళ్లతో నిండునా? ఖచ్చితంగా నిండుతుంది. నీ జీవితము నింపబడుతుంది, నీ ఆత్మీయ జీవితము నింపబడుతుంది. నీ యొక్క భౌతికపరమైన పరిస్థితి దేవునికి నువ్వు అప్పగించుకుంటే, నీ అప్పుల భారాన్ని దేవునికి అప్పగించి విశ్వాసపు యాత్రను కొనసాగించగలిగితే నిశ్చయముగా ఆయన నీ జీవితాన్ని మార్చి ఆశీర్వదించగలడు. దయచేసి ఈ మాట యందు విశ్వాసం ఉంచిన నీవు ఈ మాటని నీ హృదయం తీసుకొని, ప్రభువా మరి గాలియే గాని వర్షమే గాని రాకపోయినను ఈ లోయ నీళ్లతో నిండును అనబడిన మాట నా జీవితంలో అది జరుగునుగాక అని అంటూ దయచేసి ఈ ప్రార్థనలను కలిసి ఏకీభవించు దేవుడిని కలిసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి, ప్రభువానికి స్తోత్రం నాయన. మరి ఈ మాసం మొదటి దినాన ప్రభువానికి స్తోత్రం. గాలియే కానీ వర్షమే కానీ లేకపోయినను ఈ లోయ నీళ్లతో నిండును. అవును ప్రభువా, మీరు మా జీవితంలో అద్భుతం జరిగించడానికి ఆధారాలు అక్కర్లేదు. నువ్వు ఏమైనా చేయగలవు, ఎలాగైనా చేయగలవు. మరి ప్రభువానికి స్తోత్రము చే చెల్లించుకుంటున్నాం. మీరు కనికరించండి, వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి, అద్భుతము జరిగించండి, నూతన కార్యాలు జరిగించండి. మేమందరం కూడా మీ అందు స్థిరపరచబడినట్టు కృప చూపించి ఆశీర్వదించగలరని యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you.